Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you.
Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను సార్. మీరు కూడా మంచిగా బాగుండాలని కోరుకుంటూ మీ ఫ్యామిలీ అంతా మంచిగా హ్యాపీగా మంచి మంచి హోమ్ థియేటర్ సిస్టమ్ మీ ఫ్యామిలీ ఎంజాయ్ చేసి నాకు ఒక ఆఫర్ ఇచ్చి నా కుటుంబాన్ని కూడా పోషించుకునేలా చేస్తున్న మరి ప్రతి సబ్స్క్రైబర్కి, నన్ను నమ్మి ఎంతెంత మనీ ఇస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి, ప్రతి ఒక్క కస్టమర్కి నేను ఎప్పుడూ రుణపడే ఉంటానండి. ఫోన్ చేయగానే నా నెంబర్ నా మొబైల్లో ఎప్పుడైతే సేవ్ చేసిందో మీరు నా ఫ్యామిలీనండి. అలా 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 ఉంటాను నేను వాళ్ళతోనే. ఒకే టాపిక్లోకి వెళ్ళిపోతాం. కొంతమంది చెప్పడం మర్చిపోతున్నాం సార్. చాలామంది నాకు ఏమైనా ఐటమ్ వస్తే ఫోన్ చేయండి అంటున్నారు సార్. నేను నా నెంబర్లో నా మొబైల్లో సేవ్ చేసిన వాళ్ళకే నేను కాంటాక్ట్లో ఉంటానండి. కొంతమంది ఏంటంటే అడ్వాన్స్ చేస్తారు సార్. మొన్న నాకు మన కస్టమర్ అండి తిరుపతిలోనే ఎక్కడో ఉంటారు. అతను కోవిడ్లో పనిచేస్తున్నాడండి. భయ్యా మీ దగ్గరికి వచ్చినట్టు వచ్చినట్టు అయిపోతుంది భయ్యా, నీ వీడియో చూడలేదు, చూసిన తర్వాత వన్ డే తర్వాత ఉండట్లేదు, 10,000 అడ్వాన్స్ చేసి ఏవైనా రిసీవర్ వస్తే ఆపమన్నాడు. దాన్ని 2 మంత్స్లో వస్తానని చెప్పాడు దానికి మన ఇండియాకి. అలాంటి ఏదైనా కావాలి అనుకుంటే అడ్వాన్స్ చేయండి సార్, రాగానే మీకు చెప్తాను, మీరు పర్చేజ్ చేద్దరు. లేదు అంటే మీరు కన్ఫర్మ్ నా దగ్గర వైజాగ్ వచ్చి రిసీవర్ ఉందంటే కన్ఫర్మ్ చేసుకొని నాకు ఎంతో కొంత అడ్వాన్స్ నా దగ్గర వచ్చి పట్టుకెళ్ళండి. టాపిక్లోకి వెళ్ళిపోతాం. ఈ ప్యాకేజ్ మీకు తెలిసింది కదండి, వార్ప్డేల్ ప్యాకేజ్. కిందన Yamaha 2080 Avantage series 9.2 Atmos receiver, high end receiver. ఇది మనకి ఎవరికైనా పర్చేస్ చేయాలనుకుని అనుకోవద్దండి, ఇది సేల్ అయిపోయింది చెప్పాను కదా. హైదరాబాద్ నుంచి మురళీ గారు తీసుకున్నారండి. చాలా మంచి ప్యాకేజ్ అండి ఇది. ఒకసారి చాలా thank you sir, నా మీద ఇంత అభిమానం చూపించిన ప్రతి సబ్స్క్రైబర్కి. నాకు హైదరాబాద్ నుంచి, మన తెలంగాణ నుంచి, మన ఆంధ్ర నుంచి చాలామంది ఫోన్ చేసి నాతో మాట్లాడిన తీరు నాకు చాలా ఇష్టమండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతాం. ఈ ప్యాకేజ్ ఏంటి అనేది మనం ఈరోజు సుదర్శన్ గారికి మనం ఆల్రెడీగా 696 రిసీవర్ ఆన్కి 7 పాయింట్ అట్మాస్ రిసీవర్ ఇచ్చానండి. అతను 7.2 ప్యాకేజ్ మనకు చేసి చెప్పాడు. ఆల్రెడీ నేను టెస్టింగ్లో రెడీ చేసుకుంటున్నానండి. ఇవాళ ప్యాకేజ్ చేస్తాను. మిర్యాలగూడకి పంపిస్తున్నాను package. Okay sir, Eshwar home theatre ఎంతగానో నమ్మి ఇంత సక్సెస్ చేసిన ప్రతి సబ్స్క్రైబర్కి నేను ఎప్పుడూ రుణపడే ఉంటూ ఈ ప్యాకేజ్ మొత్తం క్రిస్టల్ క్లియర్గా ఎలాగుందో చూపిస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? నేను మీ Eswar Home Theatre. బాగున్నారండి? ఈ వీడియో ఇదేనండి, మనం డైరెక్ట్గా ఇప్పుడు పెట్టలేదు కదా. వార్ఫ్డేల్ 10 ఇంచ్ సబ్ ఊఫర్ అండి. వార్ఫ్డేల్ టవర్స్ మంచి సిల్క్ కోన్తోనండి ఇది వస్తుంది. రబ్బర్ కోన్ అనుకుంటాను. బుల్లెట్ ట్వీటర్స్ లాగా ఉన్నాయి. 5.5 ఇంచ్ డ్రైవ్స్ వస్తున్నాయండి. సిల్క్ డ్రీమ్ ట్వీటర్ ఒకటి వస్తుంది. 3 inch, 3 inch, 4 inch silk dream tweeter ఒకటి వస్తుంది. 10 inch woofer, active sub woofer, Yamaha Avantage series అండి ఇది. 2080 high end receiver, Boston center channel అండి ఇది. ఎలక్ అట్మాస్ స్పీకర్స్ అండి ఇవి. ఇది సరౌండ్స్ బైపోల్ స్పీకర్స్ రెండండి ఇవి. చాలా చాలా ఎక్సలెంట్ కండిషన్. అది కూడా వార్ఫ్డేల్ అండి. ఎవరికైనా పర్చేస్ చేసే అనుకుంటే టైం లేదండి, ఎందుకంటే సోల్డ్ అయిపోయి. హైదరాబాద్ నుంచి మురళీ గారు అనే వ్యక్తి తీసుకున్నారండి ఇది. ఇదిగోండి. మంచి కండిషన్లో అయితే ఉన్నాయండి. సీల్ ప్యాక్ అండి. దీంతో వచ్చిన బాక్సులు, టవర్ బాక్సులు, ఏవి రిసీవర్ సంబంధించింది ఇదే ఉందండి మన దగ్గర లేటెస్ట్ వర్షన్. స్పాటిఫై, ఎయిర్ఫ్లై ఇవన్నీ, వైఫై, బ్లూటూత్ ఇవన్నీ మీకు తెలిసిందే కదండి, కామన్ ఇవన్నీ. సూపర్గా ఉందండి రిసీవర్ మాత్రం. ఈ బాక్స్ ఎంత బరువు ఉంది చూడండి. 9.2 ఛానల్ అండి ఇది. HDMI 3 outputs, 7 inputs అండి. 4K ultra HD, HDR, 4K 60p మొత్తం అంతా. Dolby Vision, comfortable, Atmos, DTS X, mirror cast. Okay అండి. ఏవి రిసీవర్ అయితే మాత్రం చిన్నది కూడా స్క్రాచ్ లేదండి. కొత్త రిసీవర్. దీంతో వచ్చిన సీల్ ముచ్చు కూడా ఇలాగే ఉంది చూడండి. తుడలేదండి, తుడాలి. ఇవన్నీ తుడిస్తేనే నీట్గా ఉంటుంది కొత్తది. డాల్బీ అట్మాస్ సపోర్ట్ చేసే ఏవి రిసీవర్. ఈ బోస్టన్ సెంటర్ ఛానల్ అండి. మనకి ఎలక్ అట్మాస్ స్పీకర్స్. ఇది వార్ఫ్డేల్ స్పీకర్స్ అండి ఇవి. ఈ స్పీకర్స్కి వచ్చేవి కూడా మన దగ్గరే ఉన్నాయండి. ఇదిగోండి ఈ క్యాప్స్ ఇవి. ట్విట్టర్ కూడా చిన్న క్యాప్ అండి ఇది. ఒకసారి ఇది బ్యాక్ సైడ్ కూడా వెళ్ళి మీకు చూపిస్తాను చూడండి. నార్మల్ ఇంపిడెన్స్ 4 into 8 ohms కూడా సపోర్ట్ చేస్తాను. Power handling 10 and 120 watt. Serial number ఇది. వార్ఫ్డేల్ ఇంగ్లాండ్ సిరీస్ అండి ఇవి. మనకి ఎలక్ స్పీకర్స్ అండి. ఎలక్ Boston centre channel back side ఇవన్నీ దీన్ని డస్ట్ క్యాప్స్ అండి. దీని ఫ్రంట్ వెనకవి. హెవీ రిసీవర్ చూడండి ఎలా ఉందో. హెవీ రిసీవర్ చూడండి. 9 ఛానల్స్ అంటే మంచి ఎక్సలెంట్ కండిషన్ ఉన్నాయండి. అన్ని తలతలు మెరుస్తున్నాయి. ప్రీ అవుట్స్ కూడా ఉంటాయి దీనికి. హై ఎండ్ రిసీవర్ కదండి. ఇదిగోండి Wharfedale active sub woofer model number WHD10 అండి. D10 వార్ఫ్డేల్ ఇంటర్నేషనల్ ఇది. కింగ్డమ్ మంచి కండిషన్లో అయితే ఉందండి ఊఫర్ కూడా.
మనకి ఇది చూడండి, వార్ప్డైల్ మోడల్ అండి ఇది. D330, England series అండి ఇది. ఇదిగోండి టర్మాల్స్ చూడండి ఎలా ఉన్నాయో, చాలా చాలా మంచి నీట్ కండిషన్ ఉన్నాయండి. ఇవి కూడా సోల్డ్ అయిపోయి మామూలు పెడతాం. మనకి తెచ్చేవి ఒకటికి 10 సార్లు చెక్ చేసుకొని మనం తేవడం జరుగుతుందండి. ఇవి ఏమైనా నచ్చినట్టయితే మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేను మీ Eshwar Home Theatre కదా సెలవు తీసుకుంటూ, నిన్న నేను టాగా హార్మోని స్పీకర్స్ పెట్టాను కదండి, అవి కూడా సోల్డ్ అయిపోయి అవ్వండి పార్సల్ చేస్తాను. మనది ఇప్పుడు ఆన్కేఓది 2 సబ్ ఊఫర్లు, యాక్టివ్ సబ్ ఊఫర్లు 2, ఈ పవర్ యాంప్ క్రౌన్ కూడా అయిపోయిందండి, 2 ఛానల్ పవర్ యాంప్ మన దగ్గర. ఓకే, ఇప్పుడు కూడా ఇది ఈ ఛానల్ దీంతో పాటు ఒక 7 ఛానల్ది మనం speaker pakage కూడా వీడియో కూడా పెడతాను చూడండి లాస్ట్లో. నేనైతే చాలా బాగున్నాను సార్. ఇందాక మనం చూసాం కదా యమహా, ఇక్కడ చూపించు ఒకసారి పక్కన యమహా అన్ని పక్కన పెట్టానండి. ఇప్పుడు ఇది మనది ప్యాకేజ్. ఇది మిర్యాలగూడ, తెలంగాణ మిర్యాలగూడ పంపిస్తున్నానండి. ఇది మొత్తం 7.2 ప్యాకేజ్. ఇది మనకి అయ్యప్ప గారికి హైదరాబాద్ ఇచ్చాం కదండి, సేమ్ ప్యాకేజే. 2 చార్లీస్ కాకపోతే అవి రెబల్ ఆడేవి, ఇవి చార్లీస్ ఆడేవండి, 500 వాట్వి. ఈ ప్యాకేజ్ ఎలాగుందో మీరు వాట్సాప్లో నాకు కామెంట్ పెట్టండి, అంతే. వాట్సాప్లో పెట్టండి, నాకు యూట్యూబ్లోని మన ఛానల్లోని మెసేజ్ టర్న్ ఆఫ్ చేసుకున్నానండి. మనం రిప్లై అని ఉన్నప్పుడు ఎందుకు కామెంట్ ఉంటే లేకపోతే ఏంటి. ఒకసారి ఈ ప్యాకేజ్ ఎలాగుందో మీకు ఎవరికైనా ఇది కావాలి అనుకుంటే Eshwar Home Theatre approach అవ్వండి. మినిమం 1 వీక్ అండి, 1 వీక్లో మీకు ప్యాకేజ్ అప్ చెప్తాను. నేను ఇచ్చిన ప్యాకేజీలు చాలామందికి 1 వీకే నేను టైం తీసుకుంటాను, 1 వీక్ ముందే ఇస్తాను. ఇది సుధాకర్ గారు మిర్యాలగూడ ఆల్రెడీ రిసీవర్ పంపించానండి. 696 ఆన్కేఓ 7.2 అట్మాస్ రిసీవర్. ఈ ప్యాకేజ్ కూడా సేమ్ మనకి మనం పార్సల్ ఇస్తాం. ఇవాళ శనివారం, ఇవాళ ఎవరు బుధవారం అండి. సో ఇప్పటి వరకు టెస్టింగ్లో ఉంచి ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అన్ని ప్లాన్ చేసుకొని రేపు వేస్తానండి పార్సల్. ఈ రోజు అయితే దోవలు తీరిపోయింది. మన షాప్ చూడండి ఎలాగుందో, ఎక్కడ కూడా అటుపక్క చూపించు, అక్కడ ఖాళీ లేదండి, నించోడానికి అవ్వట్లేదండి. మొత్తం అన్ని క్లీన్ చేసుకొని డెమోకి ఈ రోజు ఇద్దరు వస్తారంటే నేను వద్దనేసానండి. షాప్ ఇలా ఉంటే ఏం డెమో చూపిస్తామండి, కొంచెం వాళ్ళు డెమో ప్లానింగ్లో ఉన్నారండి వాళ్ళు. అదే ఇల్లు థియేటర్ ప్లానింగ్లో ఉన్నారు. డెమోకి ఈరోజు వద్దండి, రేపు రమ్మన్నాను. ఎవరైనా నా కోసం వస్తే చాలా చాలా టైమ్స్ చాలా దూరం నుంచి వస్తున్నారు. ఒకవేళ నా నెంబర్ ఎత్తలేకపోతే మీరు కంటిన్యూ చేయండి సార్, నేను వర్క్లో ఉన్నప్పుడు కొంచెం ఎత్తను, కానీ కన్ఫామ్గా నెంబర్ మిస్డ్ కాల్ చూసి చేస్తానండి. ఎవరైనా సరే అది కొన్నా కొనపోయినా సరే మాట్లాడాలండి, ఎందుకంటే అది మన వ్యాపారం కదండి ఇది. నేను ఎవరైనా కొంచెం ఫోన్ చేసినప్పుడు ఏదైనా మాటల్లో కొంచెం దురుసుగా మాట్లాడితే క్షమించండి సార్, నా వర్క్ ఉన్న ప్రెజర్ అటువంటిది. మనకి ఒక అతను డబ్బులు వేసాడంటే మనం నమ్మి అతనికి ఇవ్వాలని తాపత్రయంతో మన వర్క్ బిజీలో ఉండిపోతానండి. ఎందుకంటే ఒకరినే అండి, single army, A to Z work అంతా నేనే చేసుకుంటాను. ఓకే, Eshwar Home Theatre ఇంత సక్సెస్ పే చేసినందుకు ప్రతి ఒక్కరి సబ్స్క్రైబర్కి నేను రుణపడే ఉంటాను. నేను ఇంకోటి మీకు చెప్తున్నాను సార్, హైదరాబాద్లో బ్రాంచ్ ఓపెన్ చేస్తానండి. అది ఎక్కడ అనేది తెలియదు ఇంకా.
సిటీలోనేనండి. మంచిగా ప్లానింగ్ చేస్తాను. డెమో రూమ్ ఎక్సలెంట్గా ప్లాన్ చేస్తున్నాం. చాలా పెద్ద రూము, మినిమం 165 ఇంచెస్ స్క్రీన్తోని, ఒక డాల్బీ అట్మాస్ ఎఫెక్ట్తోని, మంచి థియేటర్ అండ్ అకోస్టిక్తోని హైదరాబాద్లో బ్రాంచ్ ఓపెన్ అవుతుంది. ఈ నెలాఖరు నుంచి వర్క్ స్టార్ట్ అవుదామని ప్లాన్ చేస్తాను. ఈ మధ్యన కూడా నాకు హైదరాబాద్ చాలామంది కస్టమర్, ప్రీమియం కస్టమర్స్ అండి. సార్ హైదరాబాద్లో మీ డెమో ఉందా అని అడుగుతున్నారు. ఈసారి నుంచి ఉంటుందండి. తెలంగాణ వాళ్ళు కూడా మన జెండా పాతబోతున్నాం. నన్ను ఇంత అభివృద్ధి, నన్ను ఇంత పైకి రావడానికి కారణం ప్రతి ఒక్కరు మీరేనండి. ఎందుకంటే కష్టపడితే ఎక్కడైనా సరే సక్సెస్ అవుతామని మనందరికీ తెలుసు. ఇక్కడతో సెలవు తీసుకుంటూ ఈ ప్యాకేజ్ ఎవరికైనా కావాలంటే మంచి మంచి రిసీవర్ కొత్త తీసుకోండి, ప్యాకేజ్ మనం ఇద్దాం. ప్యాకేజ్ కంపెనీ కొని డబ్బులు తగలెట్టుకోకండి, మనం చేద్దాం. నేనున్నానండి, దేనికి భయపడే పని లేదు. అసెంబ్లీ ల్యాంపులకి వెళ్ళకండి సార్, బడ్జెట్ పెట్టుకోలేము, కానీ అదే బడ్జెట్కి నాకు టాలీ చేసి కొనుక్కోండి. ఇప్పుడు మన అసెంబ్లీ ల్యాంపుకి ఇది బడ్జెట్ పెట్టే బదులు అదే ఏవీ రిసీవర్ బ్రాండెడ్ కొనుక్కొని మన ప్యాకేజ్ చేసుకుంటే ఇల్లు మీద డాల్బీ అట్మాస్ ఒక థియేటర్ ఎఫెక్ట్ రాకపోతే మీ డబ్బులు మీకు ఇస్తానండి. నా దగ్గర డెమో చూసిన వాళ్ళకి తెలుస్తుంది. దీన్ని టచ్ ఉన్న వాళ్ళకి చెప్పవసరం లేదండి, టచ్ లేని వాళ్ళకి చెప్తున్నాను. ఓకే, ఇక్కడతో సెలవు తీసుకుంటూ మీ Eswar Home Theatre. ఇంకా జై హింద్. రెండు సబ్ ఊఫర్లు ఎస్విఎస్ మోడల్ అండి ఇవి. రెండు యాక్టివ్ సబ్ ఊఫర్లు, 500 what sub woofers, టవర్లు, మన సరౌండ్స్ మీకు తెలిసిందే కదండి. సరౌండ్స్ థియేటర్ ఎఫెక్ట్ లాగా ఉండే సరౌండ్స్ అండి. సైడ్ కటింగ్, క్రాస్ కటింగ్ వస్తుంది చూడండి. ఇగో క్రాస్ కటింగ్స్, సెంటర్ ఛానల్, మన దేనికి కూడా రాజీ అండి. నెట్వర్క్లు, మన క్రాస్ ఓవర్స్ వేసేవన్నీ కూడా మంచివి వేసుకుంటానండి.
ఇవాళ చాలా మటు పార్సల్ ఇస్తానండి. పామూరు, హైదరాబాద్కి స్పీకర్స్, క్రాస్ ఓవర్ ఇస్తాను. మనకు కూడా పార్సల్ అయిపోయి రేపు మార్నింగ్ వేస్తాను మిర్యాలగూడ. మార్నింగ్ 7:30కి, 7:30 కాదు, 6:30కి ఇంటి నుంచి బయలుదేరానండి. ఎందుకంటే ఎర్లీ మార్నింగే నేను లేచిపోయాను ఇవాళ. కొంచెం ఫ్రెష్ అయిపోయి జుమ్ చేసుకొని ఫ్రెష్ అయిపోయి బయలుదేరాను. ఇంటికి వచ్చినప్పుడు మళ్ళీ 7:30 అయిందండి నైట్. ఇంటికి మధ్యాహ్నం భోజనం కూడా వెళ్ళలేదు, క్యారేజ్ వస్తుంది షాప్కి. చూడండి 7 బుధవారం ఫిబ్రవరి 2వ నెల. ఉన్నది ఉన్నట్టే చెప్పడం నాకు అలవాటు అండి. నాతో ప్రతి ఏదైనా నా జరిగింది షేర్ చేయడం నాకు ఇష్టం, అందుకే చేస్తాను, ఏమనుకోకుండా చేస్తున్నాను. రేపు బుధవారం పార్సల్ మిర్యాలగూడ పార్సల్ వస్తుందండి అది. చాలా thank you Sudhakar గారు, thank you, thank you, thank you Eshwar తోటి కనెక్ట్ అయినందుకు. ఇంకా సెలవు తీసుకుంటూ ఇంకా జై హింద్.